నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు విన్నకోట సుశీలాదేవి గారు రచించిన ఎడారి కోయిల అనే కథను విందామండి. ఈ కథ ముప్పై సంవత్సరాల క్రితం ఆంధ్రభూమిలో ప్రచురితమైనది. రాత్రి తొమ్మిది గంటల సమయం. రాజారావు టీవీ ముందు కూర్చుని నాటకం చూస్తున్నాడు. మాలతి మంచినీళ్ల చెంబుతో గదిలోకొచ్చి మరచెంబు భర్త మంచం దగ్గర పెట్టి వెనుదిరగబోయింది. మాలతి, రాజారావు పిలిచాడు. మాలతి ఆగి ఏమిటన్నట్లు చూసింది. మాలతి, నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళనక్కర్లేదు. ఏం అంది. ఇదిగో నీ రిజగ్నేషన్ లెటర్ నేనే రాశాను. దీని మీద నువ్వు సంతకం పెడితే తీసుకెళ్లి ఆఫీసులో ఇస్తాను. టీవీ తెర మీద నుండి దృష్టి మరల్చకుండానే చెప్పాడు. ఆ మాటలకు మాలతి నిశ్చేష్టురాలవలేదు, ఆశ్చర్యపోలేదు. చిన్నగా నిట్టూర్చింది. ఏదో ఒకరోజు భర్త ఇటువంటి నిర్ణయానికి వస్తాడని అనుకుంటూనే ఉంది. ఈ మధ్య భర్త ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. చీటికి మాటికి విసుక్కోవడం. మాలతి, బయట నువ్వు ఆఫీసర్వే కానీ ఇంట్లో నా భార్యవి, నేను భర్తని, అది గుర్తుంచుకో అంటూ తరచూ జ్ఞాపకం చేయడం అన్నీ గమనిస్తూనే ఉంది. ఎప్పుడో ఒకప్పుడు ఇటువంటి బాంబు పేలుస్తాడని అనుకుంటోంది కానీ ఇంత త్వరలో మాత్రం ఇటువంటి నిర్ణయానికి వస్తాడని అనుకోలేదు. అందుకే ఈ విషయం మీద తను ఎటువంటి ఆలోచన చెయ్యలేదు. ఏం మాట్లాడవే అన్నాడు. భార్య తనతో వాదిస్తే ఆమెకేం సమాధానం చెప్పాలో అన్నీ ముందుగానే సిద్ధం చేసుకున్నాడు. కానీ మాలతి అతనికేం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది. భార్య అలా మాట్లాడకుండా వెళ్ళిపోవడం రాజారావుకు ఆశాభంగం కలిగించింది. ఆ వెంటనే కోపం కూడా వచ్చింది. తనకి ఆఫీసర్ ఉద్యోగం చేస్తున్నానని అహంకారం అని పళ్ళు కొరుక్కున్నాడు. మాలతి సరాసరి బెడ్రూంలోకొచ్చి పిల్లల మధ్య పడుకుని కళ్ళు మూసుకుంది. రెండు వెచ్చటి కన్నీటి బొట్లు చెంపల మీదకు జారాయి. పదేళ్ల క్రితం ఇలాంటి రాత్రి సమయంలోనే మాలతి ముందు కొన్ని కాగితాలు పడేసి, మాలతి, ఈ కాగితాలపై సంతకం పెట్టు అన్నాడు రాజారావు. వాటి వైపు తెల్లబోయి చూస్తూ ఏమిటివి అని అడిగింది. నీకు ఉద్యోగానికి అప్లికేషన్ అన్నాడు. బిత్తరపోయింది. నాకు ఉద్యోగమా అంది. మొదటి కాన్పు డెలివరీ అయ్యి మూడు నెలలయ్యింది. పాపతో వారం క్రితమే పుట్టింటి నుంచి వచ్చింది. ఏమిటండి, మీకేమన్నా మతిపోయిందా? డెలివరీ అయి మూడు నెలలయ్యింది, ఇప్పుడు ఉద్యోగమా అంది.
ఉద్యోగం చేసే ఆడవాళ్ళందరూ మూడు నెలలే మెటర్నిటీ లీవ్ తీసుకుంటారు. మూడు నెలలు కాగానే చచ్చినట్టు ఉద్యోగంలో చేరాల్సిందే తెలుసా అన్నాడు. ఇప్పుడు నేను ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముందండి బ్రతిమాలుతున్న ధోరణితో అంది. ఆ మాటతో రాజారావు ఇంతెత్తున లేచాడు. ఇంట్లో కూర్చునేదానివి, నీకేం తెలుస్తుంది? ఇన్నాళ్ళు మనం ఇద్దరమే, ఇప్పుడు మరో మెంబరు వచ్చింది. అందులోనూ ఆడపిల్ల, ఎన్ని ఖర్చులు! ఇప్పటినుంచే డబ్బు దాచకపోతే ఎలా? అనుకోకుండా మా ఆఫీసులో క్లర్క్ పోస్టుకి ఖాళీ వచ్చింది. ఈ అవకాశం వదులుకుంటే మళ్ళా రాదు. త్వరగా సంతకం పెట్టు, నాకు నిద్ర వస్తోంది తొందర పెట్టాడు. మాలతి మెదడంతా మొద్దుబారిపోయినట్లయింది. భర్త తన చేత ఉద్యోగం చేయిస్తాడని కలలో కూడా అనుకోలేదు. అందున మూడు నెలల పసిపిల్లతో ఉద్యోగమా? డెలివరీ అయ్యాక తనకు బాగా జబ్బు చేసింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ఈ పరిస్థితిలో తన ఆఫీస్ పని ఇంటి పని చేసుకోగలదా? ఈయన అదేమీ ఆలోచించడం లేదు. ఇప్పుడే ఉద్యోగం లేకపోతే ఏమైంది? ఇన్నాళ్ళు గడవలేదా? అంతగా అయితే పాప కోసం తను ఇంకొంచెం పొదుపు చేస్తుంది. తనకి ఉద్యోగం వద్దు, పాపను చూసుకుంటూ ఇంటి పట్టున ఉండడమే తనకిష్టం అనుకుంది మాలతి. కానీ ఆమె ఇష్టాయిష్టాలను పట్టించుకోకుండా రాజారావు బలవంతంగా ఆమె చేత అప్లికేషన్పై సంతకం పెట్టించాడు. తర్వాత ఇంటర్వ్యూ వచ్చింది. మాలతి వెళ్ళక తప్పింది కాదు. పాపని పనిపిల్లకు అప్పచెప్పి ఇంటర్వ్యూకి వెళ్ళింది. భర్త మీద కోపం కొద్దీ ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు. ఇంటికి రాగానే కూతుర్ని దగ్గరికి తీసుకుంది. ఈ రెండు గంటలే దీన్ని వదిలి ఉండలేకపోయాను, ఇక రోజల్లా ఎలా ఉండగలను అనుకుంది పాపను ముద్దు పెట్టుకుంటూ. ఇంటర్వ్యూ బాగా చెయ్యలేదు, ఉద్యోగం రాదులే అనుకుంది ధీమాగా. కానీ రాజారావు ఏ ట్రిక్ చేశాడో కానీ మాలతికి ఉద్యోగం వచ్చింది. అపాయింట్మెంట్ ఆర్డర్ పుచ్చుకుని రాజారావు హుషారుగా ఇంటికొచ్చాడు. భర్త చెప్పిన వార్త మాలతికి పిడుగుపాటులా తోచింది. నేనీ ఉద్యోగం చెయ్యలేను అంది దుఃఖాన్ని ఆపుకుంటూ. ఎందుకని అడిగాడు. పాపని వదిలి ఉండలేను అంది. మొదట్లో అలాగే ఉంటుంది, తర్వాత అలవాటైపోతుందిలే అన్నాడు. పాపని ఎవరు చూస్తారు? చివరి అస్త్రం వదిలింది. మా అమ్మని పిలిపిస్తా అన్నాడు రాజారావు. మాలతి త్రుళ్ళిపడింది. అత్తగారా? ఆవిడ సూర్యకాంతం లాంటిది. కోడలు తన చెప్పు చేతుల్లో భయభక్తులతో ఉండాలంటే ఎప్పుడూ దేనికో దానికి సాధిస్తూ ఉండాలనే సిద్ధాంతం ఆమెది. ఆడపిల్ల పుట్టిందని డెలివరీ అయ్యాక తనని చూడటానికి రాలేదు. ఆవిడ తన కూతుర్ని ఎలా చూస్తుందో తెలుస్తూనే ఉంది.
వస్తోన్న దుఃఖాన్ని ఆపుకుంటూ, ఆవిడేం చూస్తుందండి అంది. నీకంటే బాగానే చూస్తుంది. ఇక అట్టే విసిగించకు. ఎల్లుండి నుండి నువ్వు ఉద్యోగానికి వెడుతున్నావు అంతే ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. మాలతికి దుఃఖం ఆగలేదు. పాపని గుండెలకు హత్తుకుని బోరుమంది. తల్లి, వీళ్ళు రాక్షసులమ్మ, వీళ్ళ మధ్య ఇక మన ముందు నువ్వెలా బ్రతుకుతావో అనుకుంది బాధగా. మాలతి ఉద్యోగంలో చేరింది. అత్తగారు ఊరి నుండి వచ్చింది. కసాయివాడికి మేకపిల్లనిచ్చినట్లు అత్తగారికి పాపను అప్పజెప్పింది. గుండెలు పిండుతున్న బాధని కడుపులో దాచుకుని సంసారం కోసం మధురమైన మాతృప్రేమని త్యాగం చేసింది. ఉదయం తొమ్మిది గంటలకు ఇంటి నుండి బయలుదేరితే తిరిగి ఇంటికొచ్చేసరికి రాత్రి ఏడయ్యేది. ఈ మధ్యకాలంలో ఇంటి పని, పాపని ప్రేమగా దగ్గరకు తీసుకోవడానికి, ముద్దుగా ఆడించడానికి సమయమే దొరకడం లేదు. జీవితం యాంత్రికమైపోయింది. మనసు పులకించే అనుభూతులు కానీ, హాయిగా నవ్వుకునే మధుర క్షణాలు కానీ లేకుండా పోయాయి. ఎప్పుడూ పని పని, ఉద్యోగమే ధ్యేయమైపోయింది. పదేళ్లు గడిచిపోయాయి. జీవిత నౌకలోకి మరొక ప్రయాణికుడు ఎక్కాడు. ఇప్పుడు మాలతికి ఒక కూతురు, ఒక కొడుకు. పరీక్షలు రాసి ప్రమోషన్లు సంపాదించింది. ఇటీవలే ఆఫీసర్గా ప్రమోట్ అయ్యింది. ఇన్నాళ్లు భార్య సంపాదనని తన సుఖాలకు సరదాలకు ఖర్చు చేసిన రాజారావు భార్య ఆఫీసర్ అవగానే అతనిలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ చోటు చేసుకుంది. తన కళ్ళ ముందే భార్య ఇంతటి ఉన్నత స్థానాన్ని పొందడం సహించలేకపోయాడు. ఆమెకు సంఘం ఇచ్చే గౌరవ మర్యాదల్ని భరించలేకపోయాడు. ఆఫీసర్ గారు మొగుడు అనే బిరుదు అతని మనస్సుని బగబగా మండించసాగింది. చాలా రోజులు ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాడు. ఉద్యోగానికి రిజైన్ ఇస్తున్నావా లేదా? మళ్ళీ ఉదయం లేస్తూనే మొదలెట్టాడు రాజారావు. మాలతి మాట్లాడలేదు. ఆమె మౌనం అతనికి కారం రాచినట్లుగా ఉంది. ఏమిటి దీని పొగరు? ఆఫీసరని అహంకారమేమో. ఎంతైనా తన భార్య, తను గీచిన గీటు దాటడానికి వీల్లేదు. ఏదైనా మాట జారిందో భర్తగా తన అధికారాన్ని చూపుతాడు. ఏమిటే వాడికి సమాధానం చెప్పవే, ఆడదానికి అంత అహంకారం పనికిరాదు. అయినా వాడు ఉద్యోగం మానమంటుంటే హాయిగా ఇంట్లో కూర్చోక ఎందుకీ పట్టుదల? అత్తగారు అందుకుని సాధించడం మొదలెట్టింది. మాలతి విరక్తిగా నవ్వుకుంది. హాయి, ఒకప్పుడు ఉద్యోగం చెయ్యనంటే బలవంతంగా చేయించాడు. ఉద్యోగంలో చేరడం వలన తను ఎన్నో కోల్పోయింది. ఆ పనిలో అలసటలో పిల్లల్ని పలకరించడానికి కూడా తీరికయ్యేది కాదు. మధ్యాహ్నం ఆఫీసులోని తీరిక వేళల్లో పిల్లల్ని తలుచుకుని ఎంత కుమిలిపోయిందో వీళ్ళకి తెలుసా? భర్త సినిమాలకు షికార్లకు తన డబ్బుని జలసాగా వాడుతుంటే పిల్లలకు కనీసం బొమ్మలు కూడా కొనిపెట్టలేని తన అసమర్థతకు ఎంత ఏడ్చిందో.
అమ్మా, పక్క వాళ్ళ పాప చూడు, వాళ్ళ అమ్మ పాపనెత్తుకుని చక్కగా అన్నం తినిపిస్తోంది. అమ్మా, నాతో రైలు ఆట ఆడవా? అమ్మా, మాకు రాజు కథలు చెప్పవు. ఇలా పిల్లలు అడిగే చిన్న కోరికలు కూడా తీర్చలేకపోయినప్పుడు వాళ్ళు చూసిన చూపు తనకింకా గుర్తుంది. ఆ జారిపోయిన మధుర క్షణాల్ని వీళ్ళు తెచ్చివ్వగలరా? తను కోల్పోయిన ఆ మమతానురాగాల్ని తిరిగి ఇవ్వగలడా? ఎంత జీవితం గడిచిపోయింది వృధాగా, నిస్సారంగా. కనీసం ఉద్యోగంలోనైనా ఉన్నత స్థానాన్ని పొందుదా పొందానని సంతోషిస్తుంటే ఇప్పుడు తన స్వార్థం కొద్దీ ఉద్యోగం మానమంటున్నాడు. ఒకప్పుడు తన జీతం పెరుగుతుందని, హాయిగా దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చని ఆఫీస్ టెస్టులు రాయమని పీడి పీడించుకు తిన్న ఈ ప్రబుద్ధుడు ఇప్పుడు తన ఆఫీస్ రవగానే ఆ హోదాన్ని భరించలేకపోతున్నాడు. తన క్రింద క్లర్కుగా ఉద్యోగం చేయడం సహించలేకపోతున్నాడు. భర్తగా రిజైన్ చేయమని శాసిస్తున్నాడు. ఇప్పుడు కూడా తన ఇష్టంతో కానీ తన అభిప్రాయంతో కానీ ఆయనకు పని లేదు. మగవాడనే అహంభావంతో ప్రవర్తిస్తున్నాడు. ఆడదాని జీవితం ఎంత హేయమైనది! ఎంత చదివినా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా ఆమె అస్వతంత్రురాలే. మాలతి కళ్ళ నుండి వెచ్చటి నీళ్లు చెక్కిళ్లపై జారాయి. బాబూ, పాపా, రేపటి నుంచి నేనిక ఆఫీస్కి వెళ్ళటం లేదమ్మా, ఇంట్లోనే ఉంటున్నాను మర్నాడు ఉదయం పిల్లలతో నవ్వుతూ చెప్పింది మాలతి. ఆమె ఆశించినట్లు వాళ్ళ ముఖంలో ఆనందం కనబడలేదు. సీరియస్గా స్కూల్కి తయారవుతున్నారు. పాప, నేను చెప్పింది విన్నావా అంది మళ్ళీ. మానేస్తే మానేయ్, మాకిన్నిసార్లు చెప్పడం దేనికి అంది పాప. మీకు ఆనందంగా లేదు అడిగింది. ఆనందమా? ఎందుకు? బాబు అడిగాడు. మాలతి తడబడింది. అసలు ఆ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. లేని నవ్వు తెచ్చుకుని, నేను ఇంట్లో ఉంటే మీ పనులన్నీ చేస్తాను, మీకేం కావాలన్నా నేను ఇస్తాను, మీతో. మాలతి మాట పూర్తి కాకుండానే పాప అందుకుంది. మాకేం చెయ్యాలమ్మా, మా పనులు మేం చేసుకోగలం, నాకు టైం అయింది, నేను వెడుతున్నా అంటూ వెళ్ళిపోయింది. కొడుకు రవి కూడా అక్క వెంటే వెళ్ళాడు. కూతురు అన్నమాట మాలతి గుండెల్లో చాకులా దిగింది. అవును, ఇప్పుడు వాళ్ళకి తనతో పనేం ఉంది? ఆడుకునే వయసు కాదు, పెద్దవాళ్ళయ్యారు. పాప అన్నట్లు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు. హై స్కూల్ చదువుకొచ్చారు. ఇక ఏ విషయంలోనూ తన అవసరం లేదేమో. చిన్నప్పుడు అమ్మా ఈవేళ ఆఫీస్కి వెళ్ళొద్దమ్మా అంటూ ఏడుస్తున్న పిల్లల్ని పట్టించుకోకుండా ఆఫీసులకు వెళ్ళిపోయేది.
అమ్మా సాయంత్రం త్వరగా రమ్మా, సినిమాకు వెడదాం అని అడిగితే అదేం కర్మమో ఆ రోజే బాగా ఆలస్యమయ్యేది. ఆఫీస్ పని ఒత్తిడిలో తల్లిగా తన కనీస ధర్మాలన్నింటినో నిర్వర్తించలేకపోయింది. తర్వాత తర్వాత వాళ్ళేమీ తనని అడిగేవారు కాదు. వాళ్ళన్నట్లు ఇప్పుడు వాళ్లకు తనతో పనేం ఉంది? మంచం మీద పడుకుని దిండులో తలదూర్చింది మాలతి. మాలతి ఉద్యోగానికి రిజైన్ ఇవ్వలేదు. కాకినాడకు ట్రాన్స్ఫర్ చేయించుకుంది. ఆమె కాకినాడ వెడుతుంటే పనిపిల్ల మాత్రం కొద్దిగా బాధపడింది. అమ్మగారు, మీరు నెలకో పాత చీర ఇచ్చేవారు, మీరెళ్ళిపోతే నాకెవరిస్తారండి? ఆ మాటలు విని విరక్తిగా నవ్వుకుంది మాలతి. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.